Hi hello welcome to G R T V. C M Chandrababu Naidu సొంత జిల్లాలో యూరియా కోసం రైతుల తోపులాట. బంగారుపాలెం మండలం తుంబకుప్పం రైతు భరోసా కేంద్రం వద్ద ఈరోజు ఉదయం నుంచి యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. వారం రోజుల క్రితం రెండు వందల బస్తాల యూరియా స్టాక్ రావడంతో పోలీసుల భద్రత మధ్య పంపిణీ చేశారు. ఇప్పుడు స్టాక్ తక్కువగా ఉందని తెలియడంతో పోటీ పడిన అన్నదాతలు. ఈ క్రమంలో కొంతమంది అన్నదాతలు అస్వస్థతకు గురైనారు. నీ సొంత జిల్లాలోనే అన్నదాతలకి యూరియా ఇవ్వలేనోడివి, ఇక రాష్ట్రమంతా ఏమి పాలిస్తావు చంద్రబాబు అని ప్రశ్నిస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.